పెనమలూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి MLA బోడెప్రసాద్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో MLA బోడెప్రసాద్ మాట్లాడుతూ పదవిని ప్రజలకు సేవ చేసే గొప్ప మార్గంగా పరిగణించాలని, రైతులను పంట రుణాలు తీసుకునే దిశగా ప్రోత్సహించి వ్యవసాయ రంగంలో అభివృద్ధి సాధించేందుకు దోహదపడాలని పేర్కొన్నారు. పెనమలూరు గ్రామ రైతులు వ్యవసాయ సంఘ సేవలను వినియోగించుకుని పంట నాణ్యతని, దిగుబడి రేటుని వృద్ధి చేయాలని బోడెప్రసాద్ పిలుపునిచ్చారు.
పిఏసిఎస్ చైర్మన్గా కిలారి శ్రీనివాసరావు గారు, అలాగే డైరెక్టర్లుగా నెప్పల్లి హరీష్, కేశవరావు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే సర్పంచ్ గారు, వేదిక మీద ఉన్న సర్పంచ్ గారు భాస్కర్ గారికి, మీకున్న పదవీ కాలంలో నిస్వార్థంగా రైతులకి మంచి సేవలు అందించాలని, అలాగే ఇక్కడికి రాగానే కోఆపరేటివ్ బ్యాంక్ బిల్డింగ్కి నిధులు ఉన్నాయి కానీ కన్స్ట్రక్షన్ చేయలేదని చెప్పారు. మీరు రేపటి నుంచే మీ హయాంలో అది పూర్తయ్యి ఓపెన్ అయ్యే విధంగా దాని మీద పనిచేయండి. దానికి కావాల్సిన సహకారం ఎవరితో అధికారులతో మాట్లాడాలంటే నేను మాట్లాడతాను. అది ఎక్కడా కూడా ఆగకుండా నిరంతరాయంగా బిల్డింగ్ పూర్తయ్యి మళ్ళీ మీరు కొత్త భవనంలోకి వెళ్ళే విధంగా మీ పదవీ కాలంలో పూర్తయ్యే విధంగా చేయాలని చెప్పేసి అధికారుల్ని మిమ్మల్ని మీకు కూడా తెలియచేయడం జరుగుతూ ఉంది. పదవి అంటే అలంకారం కాదు, ఒక బాధ్యత. రైతులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి సభ్యుడికి కూడా మంచి సేవలు అందించి మరింత పార్టీ బలం పెరిగే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని తెలియజేస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ.